ఇప్పటికీ మగవారు ఆ గుడిలోకి అడుగు పెట్టరు. తరాలు మారినా అంతే నమ్మకంగా నమ్మటం వెనుక బలమైన కథనాలు ఉంటాయి. అలా స్త్రీలు మాత్రమే వెళ్ళి పూజలు చేసే ఓ ఆలయం ఉంది. పొరపాటును కూడా పురుషులెవ్వరూ ఆ ఆలయంలోకి అడుగు పెట్టరు. పసుపు కుంకుమలతో తమను చల్లగా చూడమని స్త్రీలు పూజలు చేసే ఆ ఆలయం వెనుక, అక్కడి ఆచారం వెనుక ఓ కథ కూడా ఉంది. ఉత్తరప్రదేశ్లో ఉన్న ఈ ఆలయంలో పూజలు అందుకునే దేవతా విగ్రహం అంటూ ఏదీ ఉండదు. కానీ రోజు కొన్ని వందల మంది మహిళలు ఆ ఆలయంలో పూజలు చేస్తారు. నోములు వ్రతాలు కూడా చేసుకుంటారు. పద్దెనిమిది వందల డెబ్బై ప్రాంతంలో సాకాలేది ప్రాంతాన్ని పాలించే రాజు, అతని కుమారులు ఒకసారి శ్రీపాదుడు అనే ఓ నిరుపేద బ్రాహ్మణుని బంధిస్తారు. ఆవులు పొరపాటున రాజుగారి పొలంలోకి ప్రవేశించటమే అతను చేసిన నేరం. పొరపాటు జరిగిందని క్షమించమని వేడుకుంటాడు ఆ శ్రీపాదుడు. కానీ అధికార గర్వంతో రాజు అతని మాటల్ని వినిపించుకోడు. పైగా బ్రాహ్మణుడికి గోవులెందుకు అంటూ అవహేళన చేస్తాడు. కేవలం ఓ నిరుపేద బ్రాహ్మణుడి ఆవులు తమ పొలంలోకి వచ్చాయన్న ఒకే ఒక్క ఆరోపణతో అతన్ని బంధించి కారాగారంలో పడేస్తాడు రాజు. శ్రీపాదుణ్ణి చిత్రహింసలు పెడతారు భటులు. దాంతో ఎంతో మనస్తాపానికి గురైన శ్రీపాదుడు అన్నపానీయాలు మానేసి నిరాహారంగా కాలం గడుపుతూ ఉంటాడు. ఈ విషయం తెలుసుకున్న రాకుమార్తెలు బ్రాహ్మణ ద్రోహం వంశానికే అరిష్టమని భావించి రహస్యంగా కారాగారంలో ఉన్న శ్రీపాదుణ్ణి కలుసుకుని తమ తండ్రి సోదరులు చేసిన ద్రోహాన్ని క్షమించమని వేడుకుంటారు. ఒకరోజు రాకుమార్తెలు తులసి తీర్థాన్ని తెచ్చి అది తీసుకుని దీక్షని విరమించమని శ్రీపాదుణ్ణి కోరతారు. అయితే ఆ తులసి తీర్థం తీసుకున్న శ్రీపాదుడు మీకెప్పుడూ మంచి జరుగుతుంది అని ఆ రాకుమార్తెలని దీవిస్తూ కూర్చున్న చోటనే ప్రాణాలు విడుస్తాడు. ఆ తరువాత కొన్నాళ్లకు రథం లోయలో పడిన ప్రమాదంలో రాజు రాజకుమారుడు మరణించగా ఆశీర్వాదం వల్లనే అలా తాము ప్రాణాలతో ఉన్నామని నమ్ముతారు ఆ రాకుమార్తెలు. శ్రీపాదుడు బంధించిన కారాగారాన్ని దేవాలయంగా మార్చి శ్రీపాదుడు కూర్చున్న చోటిని దైవపీఠంగా భావించి పూజలు చేసేవారు ఆ రాకుమార్తెలు. కేవలం మహిళలకు మాత్రమే అందులో ప్రవేశమని, మగవారు రాకూడదని శాసించారు. ఇప్పటికీ మగవారు ఆ గుడిలోకి అడుగు పెట్టరు. అలా లోపలికి వెడితే చెడు జరుగుతుందని వారి నమ్మకం. కేవలం స్త్రీలు మాత్రమే ఆలయంలోకి వెళ్ళి ఒకప్పుడు శ్రీపాదుడు కూర్చున్న ఎత్తైన అరుగుకి పసుపు రాసి నెయ్యి పూలతో పూజలు చేస్తారు. మహిళల కోసం మహిళలే కట్టుకున్న ఆలయంగా ఇది ప్రసిద్ధికెక్కింది. చూశారండి ఎంత ఆశ్చర్యంగానూ అద్భుతంగానూ ఉందో. ఇలాంటి అంశాలు మా దగ్గర చాలా ఉన్నాయి. ఇవన్నీ కూడా మీరు తెలుసుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంతోపాటు సలహాల్ని సూచనల్ని కూడా మాకు అందించండి. అందిస్తారు కదా.